Welcome to Hit T V Health. శరీరంలో మెదడు చాలా ముఖ్యమైన భాగం. బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తేనే శరీరంలో ఇతర భాగాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. మెదడు యాక్టివ్గా, షార్ప్గా పనిచేస్తేనే ఏ పనైనా చేయగలం. ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్ కారణంగా చాలా మంది ఒత్తిడికి గురవుతున్నారు. దీన్ని తట్టుకోలేని వారు బ్రెయిన్ స్ట్రోక్తో మరణిస్తున్నారు. ఇటీవలి కాలంలో ఈ సంఖ్య బాగా ఎక్కువైంది. ముందు నుంచే తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఆ తరువాత ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంటుంది. మెదడులోని ఒక భాగానికి బ్లడ్ సర్క్యులేషన్ జరగకుండా అంతరాయం కలిగినప్పుడే ఈ brain stroke వస్తుంది. ఈ స్ట్రోక్ వల్ల బ్రెయిన్ కి అందాల్సిన ఆక్సిజన్, ఇతర పోషకాలు అందవు. దీంతో ఆ కణాలు చనిపోతాయి. దీంతో శరీరంలో ఇతర భాగాలు సరిగా పనిచేయవు. ఇది తీవ్రతరమైన బ్రెయిన్ స్ట్రోక్ కు దారితీస్తుంది. కాబట్టి ముందస్తుగానే సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంచి ఆహారం తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటాం. మనం తీసుకునే ఆహారంలోనే అంతా ఉంది. కాబట్టి అన్ని సమపాళ్లలో ఉండేలా చూసుకోవాలి. అలాగే బ్రెయిన్ ని యాక్టివ్ గా ఉంచే ఆహారాలను తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఆహారం ఎంత ముఖ్యమో దానికంటే నిద్ర చాలా అవసరం. ఆహారం లేకపోయినా ఉంటారేమో కానీ నిద్ర లేకపోతే మాత్రం చాలా కష్టం. కాబట్టి రోజువారీ జీవితంలో సరిపడినంత నిద్ర ఉండేలా చూసుకోండి. నిద్ర లేకపోతే గుండె జబ్బులు, మధుమేహం, అధిక బరువు వంటి సమస్యలే కాకుండా మెదడుపై కూడా తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా రోజు ఒత్తిడికి గురవుతూనే ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. మీ పనులను ముందుగానే చేసుకోవడం వల్ల ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఈ ఒత్తిడి వల్ల brain stroke, గుండెపోటు వంటివి వచ్చే ప్రమాదం ఉంది. ధూమపానం, మద్యపానం రెండు బ్రెయిన్ పై తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. ఇవి కాస్త బ్రెయిన్ స్ట్రోక్ కు కారణమవుతున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పొగాకు రక్తనాళాలను సంకోచించేలా చేస్తుంది. అలాగే ఆల్కహాల్ వినియోగం కూడా రక్తపోటుకు కారణమవుతుంది. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit T V Health.